ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గొప్పలు చెప్పుకునే మా ప్రభుత్వం, మన ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో నడుస్తున్న ప్రభుత్వానికి జనాలు జైజైలు కొడుతున్నారా లేకపోతే వద్దు బాబోయ్ రేవంత్ సర్కార్ అంటున్నారా అంటే ఒక కథనాన్ని మీకు చూపెడితే చాలిక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశం కూడా మీ అందరికీ కూడా అర్థమైపోతుంది. ఒకసారి దీన్ని చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి ఇక్కడ కనబడుతున్న ఎపిసోడ్ ఒకసారి మీరు అందరూ చూడండి. నిన్న గుల్జార్ హౌస్ కు సంబంధించి జరిగిన ఈ భవన్ కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా షార్ట్ సర్క్యూట్ వల్ల పూర్తి స్థాయిలో జరిగిన ఆ సంఘటనకు సంబంధించి మనం చూస్తాం. అయితే ఒకసారి అదే అంశానికి సంబంధించి ఇక్కడ ఏం జరిగిందో చూద్దాం. ఫైర్ ఇంజన్ లో నీళ్లు లేవు, ఏది అంబులెన్స్ లో ఆక్సిజన్ లేదు. అంబులెన్స్ పై రేవంత్ ఫోటోలు పెట్టడం తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఆక్సిజన్ ఉంటే మా పిల్లలు బ్రతుకు, మంత్రిని నిలదీస్తున్న బాధిత కుటుంబాలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇది మన రేవంత్ సర్కార్ ఎంత అద్భుతంగా పనిచేస్తున్నది అని చెప్పడానికి ఒక నిదర్శనం, వాస్తవం. దీన్ని చూస్తే మీ అందరికీ అర్థమైపోతుంది. ఫైర్ ఇంజన్లో నీళ్లు లేవు, అంబులెన్స్ లో ఆక్సిజన్ లేదు. ఓకేనా? ఇది తెలంగాణ ప్రాంత ప్రజలారా. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఏదైనా ప్రమాదానికి సంబంధించి సంభవించక ముందుకే ఆయా ఏదైతే ఫైర్ ఇంజన్ స్టేషన్లు ఉంటాయో దానికి సంబంధించి అక్కడ ఆ ఫైర్ ఇంజన్ సంబంధించిన వెహికల్ నియర్ బై ఎక్కడైనా వాటర్ నింపుకొని రెడీగా ఎప్పటికైతే ఒకటి ఉంటుంది. దాంతోపాటు ఇక అంబులెన్స్లు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వన్ నాట్ ఎయిట్ అనే అంబులెన్స్ పూర్తి స్థాయిలో ఉంటుంది. ఇక వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మనం ఎక్కడ తిరిగినా కూడా మనందరికీ తెలుసు, ఆపద కాలంలో కుయ్యి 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 అనుకుంటూ వస్తుంది. దాంట్లో కూడా కనీసం ఆక్సిజన్ లేదు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఓసారి ఇది చూడండి, మీకే అర్థమైపోతుంది. ఫైర్ ఇంజన్లో నీళ్లు లేవు, అంబులెన్స్ లో ఆక్సిజన్ సిలిండర్లు లేవు. ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నది? కనీసం మెయింటెనెన్స్ కూడా చేయడం చేత కాదా అంటూ పాతబస్తీ ప్రమాద బాధిత కుటుంబాలను మంత్రిని నిలదీశాయి. అగ్నిమాపక అగ్నిమాపక ప్రమాదంలో ఏది అగ్ని ప్రమాదంలో చనిపోయిన వారి పోస్ట్ మార్టం కోసం ఉస్మానియా హాస్పిటల్కు తరలివచ్చారు. అయితే బాధిత కుటుంబాలను పరామర్శించేందుకు వెళ్లిన మంత్రి Ponnam Prabhakar, G H M C mayor Vijayalakshmi, M P Anil Kumar యాదవ్ను బాధిత కుటుంబాలు అడ్డుకున్నాయి. అంబులెన్స్ లో కనీస వసతి ఉండాల్సిన ఆక్సిజన్ లేదని, సమయానికి అందుబాటులో ఆక్సిజన్ ఉండి ఉంటే తమ బిడ్డల ప్రాణాలు బయటపడేదని కన్నీళ్లు పెట్టుకున్నారు. తమ పిల్లల ప్రాణాలు పోవడానికి ఒకంత ప్రభుత్వం నిర్వహించే కారణమంటూ నిరసన తెలిపారు. ప్రమాదం జరిగినప్పుడు సంఘటనా స్థలానికి ఫైర్ ఇంజన్ వచ్చింది, కానీ పూర్తి స్థాయిలో కూడా నీళ్లు లేవు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మరి దీనికి మనం ఏం సమాధానం చెప్తాం? మా ప్రభుత్వం చాలా అద్భుతంగా పనిచేస్తుంది, మా ప్రభుత్వం ప్రకటనల ప్రభుత్వం, మా ప్రభుత్వం ప్రచార ప్రభుత్వం, మా ప్రభుత్వం ప్రజాస్వామ్యను వృధా చేసే ప్రభుత్వం. ఈ విధంగా చెప్పుకుంటే బాగుంటదేమో. ఎందుకంటే ఈరోజు పిల్లల ప్రాణాలు పోయినాయి. సరే, అది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది, ఆ ప్రమాదం చాలా బాధాకరమైన విషయం, అది అందరం కూడా వాళ్ళకు ఏంది అంటే సానుభూతి ప్రకటిద్దాం. కానీ ప్రభుత్వానికి సంబంధించి నేను పదే పదే చాలా సందర్భాలలో కూడా మీరందరూ చూసే ఉంటారు, దాదాపుగా ఇక్కడ ఒక ముప్పై ఆరు వేల వీడియోలు ఉంటాయి. ఈ ముప్పై ఆరు వీడియోలలో కూడా కనీసం ఎక్కడో ఒక చోట ప్రతి సందర్భంలో కూడా చెప్తున్నా, ఈ భారతదేశంలోనైనా తెలంగాణ రాష్ట్రంలోనైనా ఎక్కడైనా కూడా పూర్తి స్థాయిలో కూడా మీరందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ అవినీతి ఏదైతే ఉందో ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తున్న అధికారులు ఎంత యాక్టివ్గా ఉంటే అంత మంచిది, దానితో పాటు రాజ్యాంగానికి లోబడి పనిచేస్తే ఇంకా మంచిది అని చాలా సందర్భాలలో చెప్పిన. కానీ ఈరోజు మన అధికారుల యొక్క నిర్లక్ష్యమనే చెప్తాను నేను. ఎందుకంటే బాహాటంగా స్టేట్మెంట్ ఇవ్వచ్చు అంటే ఇవ్వచ్చు, దాంట్లో ఎలాంటి డౌటు లేదు. ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళకు కనీస అంటే దానికి సంబంధించిన ఏదైతే అంబులెన్స్కు సంబంధించిన ఎక్విప్మెంట్ ఉందో దానికి సంబంధించి మనం చూసాం కదా. సో దాని విషయంలో పూర్తి స్థాయిలో కూడా మరి ఏం జరుగుతుంది అంటే ఏం సమాధానం చెప్పలేకపోతున్నారు కదా. మరి ఫైర్ ఇంజన్లో నీళ్లు లేవు, అంబులెన్స్లో ఆక్సిజన్ లేదు అని ఇక్కడ పూర్తి స్థాయిలో పొన్నం ప్రభాకర్ కానీ అనిల్ కుమార్ యాదవ్ కానీ దాంతోపాటు జిహెచ్ఎంసీ మేయర్ సంబంధించి వీళ్ళందరి మీద కూడా అక్కడ ఏదైతే వాసులు ఉన్నారో పాత బస్తీ వాసులు పూర్తి స్థాయిలో ఆగ్రహ జ్వాలను వెలగక్కారు. ఎందుకు? ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం, ప్రభుత్వం చేసిన తప్పిదం కాబట్టి పూర్తి స్థాయిలో వాళ్ళు చాలా బాధతోని వాళ్ళ యొక్క కడుపు కోతపై ఏం తెలుస్తుంది. సరే, ప్రమాదం జరిగింది, ప్రమాదానికి సంబంధించి ఇక్కడ మనందరం కూడా చూసాం. సరే, పదిహేడు మంది ప్రమాదంలో మృతి చెందిలు. మృతులలో ఏది అంటే ఎనిమిది మంది చిన్నారులు ఉన్నారు. దట్టమైన పొగ కమ్ముకొని ఎక్కడి వారక్కడ మృత్యువాత. సెలవులలో సంతోషంగా గడుపుతామని వచ్చి శాశ్వత సెలవులు. షార్ట్ సర్క్యూట్ ప్రమాదం జరిగినప్పుడు అనుమానాలు, సహాయక చర్యలు ఆలస్యం కావడంపై తీవ్ర విమర్శలు. ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన ప్రధాని నరేంద్ర మోడీ, సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్, రాహుల్ గాంధీ మృతుల కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా, కేంద్రం నుంచి రెండు లక్షల పరిహారం ప్రకటించిన మోదీ. ఒకసారి ఈ భవన్కు సంబంధించి మీరందరూ కూడా చూడండి. ప్రజల ప్రాణాలు పోతుంటే మా ముఖ్యమంత్రి ఎక్కడండి? ప్రమాద స్థలానికి వెళ్ళని సీఎం రేవంత్ రెడ్డి రోజంతా ఇంట్లోనే సీఎం, భేటీలు లేవు. పదిహేడు మంది చనిపోయినా కూడా స్పందన కరువు. ఇక పూర్తి స్థాయిలో కూడా ఎస్ఎల్బిసి ప్రమాదంలోనూ ఇదే వైఖరి. ముఖ్యమంత్రి తీరుపై కూడా సర్వత్రా విమర్శలు. ఇక మంత్రి పొన్నంకైతే నిరసన. పూర్తి స్థాయిలో కూడా ఈ ప్రమాదం జరిగిన సంఘటన చూస్తున్నాం. ప్రమాదానికి సంబంధించి జరిగిన భవన్ నుంచి ఇక్కడ మృతదేహాలను కూడా తీస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణలో ఎలాంటి పరిపాలన జరుగుతుంది, ఎంత అద్భుతమైన పరిపాలన జరుగుతుంది అని చెప్పడానికి ఇదొక నిదర్శనం. ఓకేనా, మీ అందరికీ కూడా అర్థమైపోయే ఉంటది. పూర్తి స్థాయిలో కూడా యావత్తు తెలంగాణ సమాజానికి కూడా అర్థం అయ్యే ఉంటది. ఎందుకంటే మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ పూర్తిగా కూడా మీరందరూ కూడా దయచేసి నేను ఏమంటున్నానంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా, నిజంగా చాలా మంది నా ఫోన్కు నిన్న కొంతమంది ఏది మెసేజ్లు పెట్టి చిల్లర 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 కాల్స్ చేస్తున్నాను. మేము చదువుకున్నాం లేకపోతే అదే అది మాట్లాడే భాష తెలియదు. ఇగో ఇలాంటి సంఘటన జరిగినప్పుడు మీ ఇంట్లో జరుగుతున్నా మీ మీకు ఆ బాధ తెలుస్తుంది. ఈ తెలంగాణలో ఇలాంటి సంఘటనలు రాకుండా ఉండాలి కదా. ఇలాంటి సంఘటన వచ్చినప్పుడు పూర్తి స్థాయిలో అంబులెన్స్ కానీ లేకపోతే ఫైర్ ఇంజన్కి సంబంధించి పూర్తి స్థాయిలో నీళ్లతోని అక్కడ ఏది అంబులెన్స్ కు సంబంధించి ఆక్సిజన్ కూడా కనీస వసతులు ప్రభుత్వం ఏర్పరచలేకపోతుంది. ఇలాంటి సంఘటనే మన కుటుంబాలలో మనకు జరిగితే ఎంత వేదన ఉంటుందో ఈ తెలంగాణలో ఇలాంటి వాళ్ళకు సంబంధించి జరగకుండా ఉండడానికి ప్రభుత్వం చక్కగా పనిచేయడానికి నేను ప్రశ్నిస్తున్నా. ఇంట్లో కొన్ని నాలుగు కామెంట్లు పెట్టినవా, నాలుగు వాయిస్ రికార్డులు, ఏదో తోపులు నేనే చదివినా నాకు అంతమించి నాకేం తెలియదు అనేది ఇక్కడ ఉంటారుగా మా తెలంగాణలో దొంగ మేధావులు. ఆ దొంగ మేధావుల బ్యాచ్ ఇదంతా.
రేవంత్ రెడ్డి నిత్యం మీరే ఎందుకు ప్రశ్నిస్తున్నారంటే ప్రశ్నిస్తాం భయ్. ఆ ప్రభుత్వాన్ని మా రక్తపు చుక్కలతో ఏర్పాటు చేసినాం. ఈరోజు మా ప్రాణాలు పూర్తి స్థాయిలో కూడా ఎంత దారుణంగా అంటే ఇగో తెలంగాణలో చూడు, ప్రాణాలకు రక్షణ లేకుండా పోయింది. అరే అంబులెన్స్లో ఆక్సిజన్ ఉండదా భయ్? ఫైర్ ఇంజన్లో నీళ్లు ఉండయా భయ్? ఏం ప్రభుత్వం అన్నట్టు. అంటే ఇక్కడ ముఖ్యమంత్రి ప్రభుత్వ పరిపాలన విషయంలో అసమర్థంగా జరుగుతుంది. అది పరిపాలన ఉన్నదా అంటే లేనట్టే కనబడుతుంది. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా అధికారులకు సంబంధించి కూడా ఎంత యాక్టివ్ అంటే అధికారులు ఎంత అద్భుతంగా పనిచేస్తున్నారు అంటే ఇది నిదర్శనం మా రేవంత్ సర్కార్కు సంబంధించి. అరే భయ్, ఇక్కడ వాస్తవాలు మనందరం కూడా ఆలోచించుకోవాలి. ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ఈ వా చాలా బాధాకరమైన విషయం. పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయారు కదా, వాళ్ళని చూస్తే ఏది అక్కడ ఎనిమిది మంది చిన్నపిల్లలు ఉన్నారని అదంతా మనం చూసాం. దాంతో పాటు ఇక్కడ వీళ్ళ ఆగ్రహ జ్వాలను ఎందుకు వెలగలుగుతారు? అది కడుపుకోత. సమ్మర్ సెలవులు హ్యాపీగా గడుపుదామని వచ్చారు, కానీ కానరాలని లోకాల పోతారని ఎవరు ఊహించలే కదా. ఇప్పుడు మనం ఏం చేసినాం, వన్ నాట్ ఎయిట్ పెట్టినాం, దానికి డ్రైవర్ను పెట్టినాం, దానికి డాక్టర్ను పెట్టినాం, పూర్తి స్థాయిలో ఆ ఫైర్ ఇంజన్ అన్ని శాఖలకు సంబంధించి అధికార వ్యవస్థ ఉంది. మరి ఏడబోతున్నది పరిపాలన, అడ్మినిస్ట్రేషన్ అనేది రాకపోతే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఇగో మన యొక్క మైనస్లు అనేది, మన డొల్లతనం అనేది బయటపడుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఇక్కడ ఒక కానే కాదండి, చాలా చోట్ల కూడా ప్రభుత్వం చేస్తున్న తప్పుదాలను మనంతా కూడా చూస్తున్నాం. సో పూర్తిగా కూడా మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ తెలంగాణలో ఇప్పటి వరకు జరిగిన చాలా దారుణమైన సంఘటన ఇది. మీరు అనుకుంటున్నారేమో కానీ పదిహేడు మంది మృతి అంటే ఏమనుకుంటున్నారు? రాష్ట్ర ముఖ్యమంత్రి అక్కడ ఉండాలి, రాష్ట్రానికి సంబంధించిన సీఎస్ అక్కడ ఉండాలి, మంత్రులందరూ అక్కడే ఉండాలి. తెలుసా మీకు ఇది? అక్కడ పూర్తి స్థాయిలో కలెక్టర్ వ్యవస్థ మొత్తం ఉండాలి. ఆడ ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతలందరూ కూడా ఆపద సమయంలో అక్కడ ఉండాలి కదా. మరి ఏమైపోయింది? ఇప్పుడు ఏం మాట్లాడుకుందాం మనం? ఒకసారి మనందరం కూడా ఆలోచించాలి దయచేసి. నేను ఈ తెలంగాణలో ఉన్న ప్రతి పౌరుణ్ణి అడుగుతున్నా, ఈ సంఘటనకు బాధ్యత ప్రభుత్వం వహించాల్సింది లేదా? ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా దారుణమైన పరిస్థితి ఏంది అంటే, అంబులెన్స్లో ఆక్సిజన్ ఉండదా అండి? ఫైర్ ఇంజన్లో నీళ్లు ఉండయా అండి? ఎంత ఘోరం, ఎంత బాధాకరమైన విషయం ఇది. దీన్ని చూస్తే ఇలాంటి సంఘటనలు వీళ్ళు నిన్న ఆగ్రహం వ్యక్తం చేసిళ్ళు. నేనేమంటున్నానంటే రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించి, రాష్ట్ర ముఖ్యమంత్రి, నేను మళ్ళీ చెప్తున్నా, మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఇలాంటి సంఘటన జరిగినప్పుడు వెళ్లకుండా ఎందుకు ఇంట్లో కూర్చుంటున్నారు? రాష్ట్రానికి సంబంధించిన అధికార యంత్రాంగం కూడా అక్కడ ఉండాలి కదా. అంటే పలు శాఖలలో డొల్లతనం ఎంత దారుణంగా ఉంది అనేది కూడా మీరు ఆలోచించాలి. ఎమర్జెన్సీ సర్వీసులలో కూడా లోపాలు ఉన్నాయి అనేది ఇంత స్పష్టంగా బయటపడ్డది. నేను అందుకే చాలా సందర్భాలలో చెప్పిన, రైతుల గురించి సమీక్ష లేదు, వైద్యం గురించి సమీక్ష లేదు, పోలీసు వ్యవస్థ గురించి సమీక్ష లేదు. పోలీసుల మీద నిఘా పెట్టాలి. అక్రమ కోట్లు అక్రమ ఆదాయాన్ని సంపాదిస్తున్నారు.
నేను చెప్తున్నా కదా, మాలాంటి వాళ్ళ మీద నిఘా పెడితే ఏమవుతుంది? ఇగో నిన్న పొద్దాక ఊకున్నారు, ఈ ఫోన్ మొత్తం యాక్ట్ చేసి పడేసి. నేను చెప్తున్నా కదా, రంజిత్ ఏడి పోతే ఏడి పోతారా భయ్? ఇదే తెలంగాణ, నేను పుట్టిన గడ్డ ఈ తెలంగాణ. ఈ ఏడి పోతుంది దీన్ని పట్టుకొని ఊకే ఫోన్లకు సంబంధించి అలర్ట్ వస్తుంది ఊకే. ఇది ఐఫోన్ కాబట్టి మొత్తం మేలు వస్తుంది. ఇక ఏం చెప్పాలి వీళ్ళకు? ఈ సంఘటనల మీద పూర్తి స్థాయిలో ఉండండి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తిగా కూడా మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఎమర్జెన్సీ సర్వీసులలో కూడా కనీసం సరి అయిన వసతులను కల్పించలేకపోయింది ప్రభుత్వం. అరే ఇలాంటి ఈ ఈ బాధ మన కుటుంబాలలో జరిగితే ఎంత ఆర్తనాదాలు ఉంటాయి, ఎంత కడుపుకోతుంటుంది ఆ కన్నతల్లులకు. ఎనిమిది మంది చిన్నారులంటే రాష్ట్ర ముఖ్యమంత్రి అక్కడికి రాకూడదా? ఎంత బాధాకరమైన విషయం అండి, చాలా ఘోరం అండి. నిజం చెప్తున్నా, చాలా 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 దారుణమైన పరిస్థితి. ఈరోజు వీళ్ళు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు, ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు అంటే గిందుకే నేను ప్రభుత్వాన్ని ప్రశ్నించేది. అయ్యా మీ ప్రభుత్వం మంచిగా ఉంటే నేనెందుకంటే నాకేం అవసరం? ఏమన్నా గెట్టు పంచాయతా, ఇల్లు పంచాయతా, లేకపోతే మేము ఏమన్నా పాలోళ్ళమా? ఏంది పంచాయతీ? రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రి గారు సంఘటన జరగడం కాదు, పూర్తి స్థాయిలో కూడా ఈ హైదరాబాద్ నగరానికి సంబంధించి ఎమర్జెన్సీ సర్వీసులు ఎట్లున్నాయి, దేని మీద లేదు. ఇప్పుడు ఇంకొక పదిహేను ఇరవై రోజులైతే ప్రభుత్వ పాఠశాలలు ఓపెన్ అయితే విద్యా వ్యవస్థ ఏమైనా విద్యా వ్యవస్థ మీద ఏమైనా సమీక్ష జరుగుతున్నదా? ఆ ప్రైవేట్ కాలేజీలు పూర్తి స్థాయిలో కూడా ఈ అడ్మిషన్లు ఎట్లా చేస్తారు? ఊరూరికి పోయి దండం పెడతా బాంచన్ మాయి మాయి ఒకటి రెండు మూడు ర్యాంకులని వాళ్ళు చేస్తున్నారు.